Mangalagiri Janasena party కేంద్ర కార్యాలయంలో జనవాణి కార్యక్రమం జరిగింది. ప్రజల వద్ద నుంచి ఏపీ ఎంఎస్ఐడిసి చైర్మన్ చిల్లపల్లి శ్రీనివాసరావు అర్జీలు స్వీకరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు నాగపూర్ణ చంద్రరావు, మునగపాటి మారుతీరావు తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
జనసేన పార్టీ ఒక దశాబ్ద కాల పోరాటంలో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఆంధ్ర రాష్ట్ర కోసం, ఆంధ్ర రాష్ట్ర భవిష్యత్తు కోసం, పేద ప్రజల కోసం, రైతుల కోసం ఎన్నో పోరాటాలు గ్రౌండ్ లెవెల్లో చేసి దాదాపు దశాబ్ద కాలం తర్వాత ఈ సంవత్సరం ఆవిర్భావ సభ దినోత్సవానికి అధికార పీఠంలో అధికార భాగస్వామ్యంతో ఈ రోజున జనసేన పార్టీ ఉంది. దాంట్లో మేమంతా ఒక పండగ వాతావరణంలాగా ఈ ఆవిర్భావ దినోత్సవం రేపు మార్చి 14న జరిగే ఆవిర్భావ దినోత్సవానికి ఒక పండగ వాతావరణంలాగా జరుపుకోబోతా ఉన్నాం. దానికి mangalagiri నియోజకవర్గం నుంచి అందరూ ఆహ్వానిస్తూ ఉన్నాం. అలాగే రకరకాల ట్రాన్స్పోర్టింగ్ సౌకర్యాలు అవి కూడా ఏర్పాటు చేయబోతా ఉన్నాం. దేనికంటే పవన్ కళ్యాణ్ గారు ఏదైతే 2014లో పార్టీ స్థాపించారో అప్పటి నుంచి కూడా ఆయన ప్రజలు ముఖ్యం, ప్రజల యొక్క భవిష్యత్తు ముఖ్యం, రైతులు ముఖ్యం, అలాగే జనసేన పార్టీ కేడర్ కోసం కూడా ఆయన ఎన్నో త్యాగాలు చేశారు. అలాగే ఒక సందర్భంలో కౌలు రైతులు చనిపోతే వారికి కూడా ఆత్మహత్య చేసుకున్న వాళ్ళకి తన సొంత డబ్బులతో, సొంత నిధులతో ₹1,00,000 ఆర్థిక సాయం ఇచ్చిన వ్యక్తి ఈ ప్రపంచంలో ఎక్కడ ఉండుంటారు నాకు తెలిసి, అలాంటి నాయకుడు. అలాగే జనసేన కేడర్ కోసం.